అసలు Rahul Gandhi గారు మీడియా సమావేశం పెట్టి అసలు నేను ఫిదా అయిపోయింది ఎక్కడ అని అంటే, election commission ఎలక్ట్రానిక్స్ ఎవిడెన్సెస్ ఇవ్వకపోతే, election commission ఒక ఏమంటారు స్కాన్ చేసుకునే కూడా ప్రొటెక్ట్ ఇచ్చినటువంటి కాపీస్ ఇస్తే, ఒకటి జిరాక్స్ కూడా తీసుకోలేని డేటా వాళ్ళు ఇస్తే, అందులో ఉన్న ప్రతి పేరును కొన్ని లక్షల పేరుతో మాన్యువల్గా కంపేర్ చేసి వర్క్ చేశారు చూడండి, గుట్టలు గుట్టలు బుక్కులు పెట్టుకొని. వావ్ Rahul Gandhi, నిజంగా వావ్. ఒక్క నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు దొంగతనం చేశారు. ఆ దొంగతనాలు ఏ విధంగా చేశారో చూపించుకుంటూ, election commission డేటానే ఎట్లా దొంగతనం చేశారో చూపించుకుంటూ, వాళ్ళ టీం ఇప్పుడు ఒక ఇంట్లోకి, ఈ ఇంట్లో 60 ఓట్లు ఉన్నాయంటే అని చెబితే ఆ ఇంటి దగ్గర పోయి ఇంటి ఫోటోలు తీసుకొని ఎట్లా మోసం చేశారో ప్రతిదీ చూపించుకొని, ఒక్క ఒక్క పేరు లక్షల పేర్లతో కంపేర్ చేసుకొని, ఈ పేరు బెంగళూరులో ఉంది, సేమ్ ఫోటో సేమ్ డీటెయిల్స్, అదే ఓటు ఉత్తరప్రదేశ్లో ఉంది, అదే ఓటు మహారాష్ట్రలో ఉంది, అదే ఓటు వారణాసిలో ఉంది అని చూపించిన తర్వాత వా, ఏం వర్క్ అయ్యా Rahul Gandhi, సూపర్. ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఈరోజు మిమ్మల్ని ప్రేమించే తీరాలి. ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ప్రేమించే తీరాలి. ఎవరికైనా దేశంలో సిగ్గు శరం అనేది ఉంటే, ప్రజాస్వామ్యం మీద నమ్మకం అనేది ఉంటే, ఈ దేశాన్ని ప్రేమించేవాడైతే, కడుపుకు అన్నం తినేవాడైతే ఎవడైనా సరే, ఎవరైనా సరే ఈ దేశ పౌరులు Rahul Gandhi మాట్లాడిన బయట పెట్టిన వివరాల చుట్టే చర్చ జరగాలి. election commission బయట పెట్టినటువంటి డేటానే కదా, election commission ఇచ్చిన డేటానే కదా. ఇప్పుడు సిగ్గు శరం ఉన్న వాళ్ళు ఎవరైనా election commission అడగాలి, అరే బటబాస్, ఫస్ట్ నువ్వు ఇవంతా ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్లు బయటపెట్టు, సీసీటీవీ ఫుటేజ్ బయటపెట్టు, నాటకాలు అడగకు, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయకు, ఎవడు అధికారంలో ఉంటాడో ఎవడు అధికారంలో ఉంటాడో తర్వాత సంగతి. ఫస్ట్ మాకు ప్రజాస్వామ్యం ఇంపార్టెంట్, ఈ దేశంలో రాజ్యాంగం ఇంపార్టెంటు, రాజ్యాంగబద్ధంగా పనిచేసే సంస్థలు ఇంపార్టెంటు, మాకు పార్టీలతో సంబంధం లేదు, ఎవరు అధికారంలో ఉన్నా ప్రజాస్వామ్యబద్ధంగానే రావాలి అని చెప్పి డిమాండ్ చేయాలి. కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా ఉంటే. నేను మాట్లాడుతున్నది కడుపుకు అన్నం తినే వాళ్ళ గురించి, అంటే అన్నం కాకుండా చపాతీలు తినే వాళ్ళైనా కూడా అది వేరే విషయం. సిగ్గు శరం ఉన్న వాళ్ళ గురించి. ఆ వేదిక మీద Rahul Gandhi రాజకీయాలు మాట్లాడలేదు. రాజకీయపరమైన ప్రశ్నలు వచ్చినా అది తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ప్రేమించే వ్యక్తిగా, ఈ దేశ ఎన్నికల వ్యవస్థను గౌరవించే వ్యక్తిగా నేను ఈ వివరాలు దేశం ముందుకు తీసుకొచ్చాను. దేశం చర్చించండి, మీ ఓట్లు ఏ విధంగా నాశనం చేయబడ్డాయో, ఏ విధంగా దొంగతనం చేశారో, ఏ విధంగా మోసం చేశారో మీ ముందుకు తీసుకొచ్చాను నేను.
నిలదీయండి, తిరగబడండి, ఈ దొంగలను చూడండి, మోసకారులను చూడండి అని చెప్పి ఆ స్క్రీన్ మీద ఫోటోలు కానీ పెట్టారు. ముగ్గురు election commission వాళ్ళు, మిగతా ఇద్దరు అక్కడ ప్రధాని హోంమంత్రి ఫోటోలు కానీ పెట్టి చూడండి అని చెప్పి వాళ్ళ గురించి కానీ మాట్లాడుతూ పోతూ ఉన్నారు. వావ్ రాహుల్ గాంధీ నిజంగానే అద్భుతమైన వర్కు. చాలా స్టడీ చేశారు. ఒక నియోజకవర్గంలో శాంపుల్ చూపించారు, అన్ని చోట్ల అదే జరిగింది, అన్ని చోట్ల అదే జరిగింది. కాదు అంటే election commission ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఇవ్వమనండి, election commission సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమనండి. సాయంత్రం 5 తర్వాత ఎట్లా ఓ 1,50,00,000 మంది కోటి మంది ఓట్లు వేస్తారో చూపించమనండి, క్యూ లైన్లో జనాలు లేకున్నా కూడా. ఇంత మోసమా? సిగ్గుండక్కర్లే వ్యవస్థలకి. ఎట్లా రా బాబు మీరు కోట్లు వేసుకొని తిరుగుతారు ఈ దేశాన్ని నాశనం చేసుకుంటూ.